పునర్వ్యవస్థీకరణ చట్టంలో ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన హామీలు నెరవేర్చేలా కేంద్రాన్ని ఆదేశించాలంటూ రాష్ట్ర కాంగ్రెస్ నేతల బృందం రాష్ట్రపతిని కలిసి విజ్ఞప్తి చేసింది. విభజన సమయంలో పార్లమెంటులో అప్పటి ప్రధాని ఇచ్చిన హామీలు అమలుకు నోచుకోవడం లేదని ప్రణబ్ ముఖర్జీ దృష్టికి తెచ్చామని పీసీసీ అధ్యక్షుడు రఘువీరారెడ్డి చెప్పారు. 3 బడ్జెట్లు ముగిసినా రాష్ట్రానికి న్యాయం జరగలేదన్నారు. ప్రత్యేక హోదా, ఉత్తరాంధ్ర, రాయలసీమలకు ప్రత్యేక ప్యాకేజ్, నూతన రాజధాని నిర్మాణానికి నిధులు, రెవెన్యూ లోటులపై కేంద్రానికి కనికరం లేకుండా చేస్తోందని విమర్శించారు. చట్టంలో రాష్ట్రానికి ఇచ్చిన హామీలు నెరవేర్చేలా కేంద్రాన్ని ఆదేశించాలని రాష్ట్రపతిని కోరామన్నారు. అంతకుముందు రాజ్ఘాట్లో కాంగ్రెస్ నేతల బృందం గాంధీ సమాధి వద్ద నివాళులర్పించారు.
రాష్ట్ర విభజన జరిగిన నేపథ్యంలో చట్టంలోనూ, తర్వాత ఆనాడు ప్రధాని గారు ఇచ్చినటువంటి, మన్మోహన్ గారు సింగ్ గారు ఇచ్చినటువంటి హామీలు అమలుకు నోచుకోవడం లేదు. ప్రత్యేక హోదా 5 ఏళ్లు కాదు 10 ఏళ్లని బీజేపీ అంటే 15 సంవత్సరాలు సాధిస్తామని తెలుగుదేశం ఎన్నికల్లో చెప్పడం జరిగింది. 3 బడ్జెట్లు ముగిసినా కూడా ఏమాత్రం న్యాయం జరగడం లేదు. మీ సహాయాన్ని అర్థించడానికి వచ్చినాము.
రాష్ట్రపతి
మీరు కేంద్ర ప్రభుత్వాన్ని వెంటనే ఆదేశించాలి అని పెద్దలు దిగ్విజయ్ సింగ్ గారి నేతృత్వంలో మేమందరం కూడా రాష్ట్రపతి గారిని కోరడం జరిగింది.
రాష్ట్రపతి.